హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం, welcome to Fathima's Kitchen. ఈరోజు నేను వంకాయ ఎల్లిపాయ కారం చేస్తున్నాను. చాలా టేస్ట్ ఉంటుంది. మొత్తం స్క్రిప్ట్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే ఈ వంకాయలు అయితే తీసుకున్నాను నేను. హాఫ్ కేజీ వంకాయలు అయితే తీసుకున్నాను. కొంచెం ఉప్పు నీళ్ళల్లో వేస్తున్నాను. మా మా పిల్లలు చూడండి, ఎప్పుడు మ్యాగీ కావాలంటారు. మ్యాగీ తినొద్దు అంటే అస్సలు వినట్లేదు, ఏడ్చి మరీ చేపించుకొని తింటున్నారు. సరే, వాళ్ళైతే తింటున్నారు. నేనైతే ఈ వంకాయలు చిన్న చిన్న ముక్కలుగా కోసి ఉప్పు నీళ్ళలో వేసి పెట్టిన తర్వాత ఒక కడాయి తీసుకొని ఒక కడాయిలో పావంత నూనె వేసిన. నూనె వేసి ఈ సన్నగా కట్ చేసుకున్న వంకాయలని అందులో వేసేయాలి. వేసేసి మంచిగా కలుపుతూ, ఇందులో ఉప్పు వేయకూడదు, తర్వాత లాస్ట్లో నేను చూపిస్తాను. ఉప్పు వేస్తే మెత్తబడుతుంది ముక్క. ఆల్రెడీ ఉప్పులో వేసే కట్ చేసినాం కదా. ఇక ఇప్పుడైతే మంచిగా కలుపుతూ వీటిని మంచిగా ఫ్రై చేయాలి. చూడండి, ఫ్రై చేసినాక ఇట్లా కలుపుతూ కలుపుతూ ఇట్లా ఫ్రై అయినాక కొంచెం కరివేపాకు వేసి, ఇంకా కొంచెం అక్కడక్కడ పచ్చిగా ఉంది, కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. మిక్సీ జార్లో ఒక టీ గ్లాస్ అంతా కారం వేసేసి, అల్లం అల్లం మీకు ఇష్టమైతే వేసుకోండి, నేనైతే వేయట్లేను. వెల్లుల్లి రెబ్బలు అయితే కొన్ని వేసాను. వేసి కొంచెం గ్రైండ్ చేసిన, గ్రైండ్ చేసి ఇందులో అయితే వేసేస్తున్నా. ఈ వంకాయలు ఫ్రై అయ్యాక ఈ కారం ఇందులో వేసుకొని తీసేసేది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా. అయిపోయింది కదా. కొంచెం ఒకసారి కలిపేసి, ఉప్పు అయితే వేయలే కదా మనం, కొంచెం ఉప్పు తగులుతుంది. ఇంకా ఒక హాఫ్ స్పూన్ అంతా ఉప్పు అయితే వేస్తున్నా. ఉప్పు వేసి కలిపేసి ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా. సూపర్గా ఉంటుంది ఈ వంకాయ అయితే, ఖరాబ్ కాదండి. రెండు మూడు రోజులు త్రీ డేస్ ఉన్నా కూడా ఖరాబ్ కాదు. ఎందుకంటే ఇందులో వాటర్ ఏం వేయలే కదా, మొత్తం డ్రైగా ఫ్రై అయిన తర్వాత కారం వేసినాం కదా, త్రీ డేస్ వరకు అయితే ఉంటుంది ఈ కారం. వంకాయ కారం సూపర్గా ఉంటుంది. అన్నంలోకి అయితే చాలా టేస్ట్గా ఉంటుంది ఇది. మళ్ళీ జొన్న రొట్టెలో కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, మొత్తం అయితే ఒక బౌల్లోకి అయితే వేస్తున్నా. మొత్తం ఒక బౌల్లోకి వేసిన తర్వాత ప్లేట్లో అయితే కొంచెం అన్నం వేసుకొని కలిపి అయితే చూపిస్తున్నాను. చూడండి, సూపర్ ఉంటుంది వంకాయ కారం, అదిరిపోతుంది అసలు. వంకాయలు మా ఫామ్ హౌస్లోనే తెంపినవి, మా ఫామ్ హౌస్లో వెళ్ళినాయి. ఒక్కొక్కసారి కిలో వెళ్తాయి, ఒక్కొక్కసారి అరకిలో వెళ్తాయి. ఈ ముళ్ళ వంకాయలు చాలా బాగుంటాయి, తెల్ల వంకాయలు సూపర్గా ఉంటాయి. మీరు నల్ల వంకాయలతో కూడా చేసుకోవచ్చు సేమ్ ఇట్లాగనే. చాలా బాగుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చూడండి Fathima's Kitchen.